జహీరాబాద్ నుంచి వచ్చి ఒక రైతు వచ్చి పది గేదెలు తీసుకున్నాడండి. మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చామండి. మీ ఆ వీడియో గట్రా మీకు స్టార్టింగ్లో ఉంటుందండి.
ఊరన్నా ఇది
మాది జహీరాబాద్ కోహిర్ మండల్, గొట్టిగారిపల్లి, తెలంగాణ.
తెలంగాణ. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు మీరు?
Rambabu dairy farm.
Rambabu dairy ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారన్న మొత్తం?
పది గేదెలు తీసుకున్నాం.
పది గేదెలు తీసుకున్నారు. పాలు చూసుకున్నారా?
చూసుకున్నాం.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇచ్చాడు మీకు?
తిరిగి ఇచ్చాడు.
ఫ్రీగా ఇచ్చాడు. మామూలుగా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదన్న?
ఏమి ఇబ్బంది లేదు,
ఎటువంటి మోసం గట్రా ఏమీ లేదు కదా?
ఏం లేదు.
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చి పది గేదెలు తీసుకున్నారు. ఓకే.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర వచ్చి పూరి హర్యానా ముర్రా జాతి గేదెలు తక్కువ రేటుగా దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వేలు దాకా ఉంటాయండి. పాలు వేసానికి వస్తే పన్నెండు లీటర్లు కానించి పదహారు లీటర్లు కానించి పద్దెనిమిది లీటర్లు కానించి ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర మా ఫామ్లో ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు రెండు గేదెలు తీసుకుంటే మీకు డీజిల్ కొట్టుకుంటే సరిపోతుందండి. రెండు గేదెల నుంచి మూడు గేదెలు తీసుకుంటే మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ పది కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్రా మేము రాంబాబు డైరీలో ఉన్నదండి. ఈయనకి గేదె అయితే మీరు రెండు పూట్ల రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. మాది ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. మాదే ఉందండి రూమ్ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. అదే సూడి గేదె అయితే మీకు ఎన్నాటికి హామీ ఇస్తానండి. ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు ఎటువంటి తేడా వచ్చినా మీకు గేదె ప్లేస్లో గేదెని మార్చిస్తానండి. మీకు లెటర్ గట్రా రాసిస్తానండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఊరు హర్యానా ముర్రా రూపాయి కాసు రింగ్ అండి. ఇది ముర్రా అండి, హర్యానా ముర్రా అండి. లక్ష రూపాయలు పడుతుందండి. పాలు వచ్చి ఏడేడు పద్నాలుగు పద్నాలుగు లీటర్లు పాలు అవుతుందండి. మా దగ్గర ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గట్రా మీరు పెట్టక్కరొద్దండి. నేరుగా రండి నా ఫామ్కి. మీ గేదె మీద పదివేలు ఇరవై వేలు నీకు తగ్గించేస్తాం జరిగిద్దండి. ఈ గేదె వచ్చి మీకు లక్ష ఇరవై వేలు పడుతుందండి. మీకు రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుందండి గేదె. ఇది హై క్వాలిటీ బర్రె అండి. ఇది ఈ బర్రె చూడండి ఎంత బారు ఎంత ఇదిగా ఉందండి. ఈ గేదె వచ్చి పొద్దున్న ఏడు సాయంకాలం ఏడు అవుతుందండి. ఇది వచ్చి తొంభై వేలు పడుతుందండి. ఊరు హర్యానా ముర్రండి, రూపాయి కోసం రింగ్ అండి. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి. మీకు రూపాయి కాసు రింగ్ అండి. మంచి క్వాలిటీ అండి ఇది. చూడండి సార్, ఈ గేదె వచ్చి ఎనభై వేలు పడుతుందండి. ఇది పొద్దున్న ఆరు, సాయంకాలం ఆరు, పన్నెండు లీటర్లు అవుతుందండి. ఇదేనండి స్టార్టింగ్ రేటు ఎనభై వేల రూపాయలు. ఎనభై వేలు గేది పొద్దున్న ఆరు, సాయంకాలం ఆరు, పన్నెండు లీటర్లు అవుతుందండి. రేటు వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి కాట మీరు పెట్టక్కరొద్దండి. ఫామ్లో ఎప్పుడు నలభై గేదెలు ఉంటాయండి. మీకు నచ్చినవి తీసుకొచ్చండి వచ్చి. ట్రాన్స్పోర్ట్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. రెండు కాడి నుంచి పైన తీసుకుంటే రెండు కానీ మూడు కానీ పది కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మీరు డైరెక్ట్గా రండి, గేదె మీద పదివేలు ఇరవై వేలు మీకు తగ్గించి ఇస్తానండి.